హాల్లో గౌతమ్, అర్జున్ ప్రసాద్, సుభద్ర, బామ్మ, అలాగే అవంతిక, అవంతిక భర్త, అలాగే బుల్లిరాజు, అదితి, అలాగే అవంతిక కొడుకు కూర్చునుంటే ఇక గౌతమ్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఆ రోజు మన ఇంట్లో నుంచి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ తీసింది ఎవరో తెలిస్తే బాగుండేది, చిన్న క్లూ దొరికినా బాగుండేది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న అవంతిక కొడుకు ఇలా చెప్తూ ఉంటాడు. అది కాదు మావయ్య, నాకు ఒక ఐడియా వచ్చింది. మన ఎదురింటి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ప్రతి చోట సీసీటీవీ కెమెరా పెట్టించుకున్నారు. అప్పుడు ఆ కెమెరాలో అంతా రికార్డ్ అయిపోతుంది కదా, అలా మనం కూడా పెట్టించుకుందాం మావయ్య అని చెప్పి అలా చెప్పగానే అప్పుడు గౌతమ్కి ఐడియా వస్తుంది. అవును కదా, ఎదురింటి వాళ్ళ ఇంట్లో సీసీటీవీ ఫుటేజ్ దొరుకుతుంది కాబట్టి ఆ టైంలో మన ఇంట్లో నుంచి ఎవరు బయటకు తీసుకెళ్లారనేది టైం చూస్తే తెలిసిపోతుంది కదా అని చెప్పి ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ కోసం వెళ్ళి తీసుకురాబోతూ ఉంటాడనమాట పెన్ డ్రైవ్లో. ఇక ఇటు పక్క అవంతిక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అవంతిక, అవంతి భర్త రూమ్లోకి అహల్య గదిలోకి వస్తారనమాట. అహల్య, అహల్య చాలా ఘోరం జరిగిపోతుంది. ఆ రోజు నేను తప్పు చేశాను, నేనే ప్రాపర్టీ డాక్యుమెంట్స్ బయటకు తీసుకెళ్ళాను, కానీ ఇప్పుడు గౌతమ్ ఏమో ఆ సీసీటీవీ ఫుటేజ్లో అదంతా చూడబోతున్నాడు, ఎలాగైనా నువ్వే ఏదో ఒకటి చేయాలి, కాపాడాలి అని చెప్పి బతిమాలి అడుగుతూ ఉంటారు. మరోపక్క అదితి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇటు పక్క హాల్లో ఏమో పెన్ డ్రైవ్లో ఫుటేజ్ తీసుకొస్తాడనమాట గౌతమ్. ఇక పెన్ డ్రైవ్లో పెట్టి చూడబోతూ ఉంటారు అందరి ముందు. ఇక అక్కడే అవంతిక వాళ్ళ హస్బెండ్ కూడా ఉంటారు. ఇక అందరూ సీసీటీవీ ఫుటేజ్లో ఇక ఇంట్లో నుంచి బయటికి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అవంతిక భర్త తీసుకెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మరి గౌతమ్ ఆ వీడియోని చూస్తాడా లేదా, అహల్య ఏం చేయబోతుందో తెలుసుకుందాం వీడియోలో.